మీదేనా పొట్టేళ్ళు? ఏం చెప్పినావు నా జత?
ఇరవై వేలు కొంటాం. ఇరవై వేలు కొనటమా?
కొనేసినారా? ఇరవై వేలు అమ్ముతాండ్రు. ట్వంటీ థౌసండ్ అంట ఫ్రెండ్స్, ఇరవై వేలు జత. నెల్లూరు చూడు పొట్టేళ్ళ. గొర్రెలా? ఏం చెప్పినారు జత? నాలుగు ఇరవై వేలు జత. ఇరవై ఐదా? ఒకటి ఐదు వేలు నిన్న కూడా నమ్మిండు నమ్మేయండి. అన్నీ ఇరవై ఐదు అండి. ఇంకా నాలుగైదు ఇరవై అంటే ఇరవై వేలు అనుకున్నా. అడిగంటే అమ్మ ఏంది అది రేట్ అది. ఇక్కడ కొన్ని బొట్టెలు ఉన్నాయి, ఈ బొట్టెల కోసం వస్తే ఇంకా ఆవక ఉన్నాయి కొన్ని. కవర్ చేద్దాం ఎట్లా వచ్చినాము. ఏం చెప్పినారు ఇవి జత? జత ఏం చెప్పినారు ఇవి?
ఇరవై వేల ఐదు వందలు.
అయిపోయినాయా? ట్వంటీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్, ఇరవై వేల ఐదు వందలకి అయిపోయినాయంట. అంటే ఒక ముప్పై ఇరవై బొట్టెల పైన ఉంటాయి. ఎన్ని మొత్తం బొట్టెలు ఇవి?
ముప్పై మూడు.
ముప్పై మూడు. యా ఊరు నుంచా?
మాది గుర్రం కూడా కాదు.
గుర్రంకొండ. మీవేనా? మొత్తానికి బొట్టెలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. అవకు గొర్రెలు ఉన్నాయి సంత, గొర్రెలు సంత వద్దులే పోండి ఫ్రెండ్స్, ఊరికే వేస్ట్. ఇక్కడ చూసుకుంటే కొన్ని మేకలు పోతులు ఉంటాయి, అవక కొన్ని ఉన్నాయి, చూద్దాము. పోతులా? అవును, పోతులు అయితే ఉన్నాయి, చూద్దాం. పోతులు మేకలు అన్నీ ఉన్నాయి, మిక్స్. మాట్లాడదాం. మీవేనా పోతులా ఇవి? పోతులా? జత ఏం చెప్పినా పోతులు?
నువ్వు కొనుక్కుంటున్నావేమో, నేను చూస్తాను నీకు.
అడుగుతా ఉండా. రేట్లు ఎక్కువ ఉన్నాయి ఫ్రెండ్స్, అంగళ్ళు అస్సలు కొనొద్దండి, హండ్రెడ్ పర్సెంట్ అవాయిడ్ చేయండి. చాలా రేట్లు అంగల్లో, కదిర్లో గాలివీడులో మంచి రేట్లు ఉంటాయి చెప్తాను మీకు, ఎందుకంటే నేను తిరిగినా కాబట్టి. అంగల్లో మా తాత వచ్చి ఒకటే మాట చెప్పినాడు, వేస్ట్ ఈడ అంగల్లో రేట్లు వేస్ట్ అని చెప్పేసినాడు. అంతా బేకార్ ఈడంతా. గాలివీడు పర్వాలే కానీ కొంచెం ఒక రెండు ఐదు వేలు అట్లా, పది వందలు వెయ్యి. అంగళ్ళకి గాలివీడికి లెక్క వేసుకుంటే మీరు ఐదు పదివేలు తేడా ఉంటుంది, ఐదు పదివేలు. పొట్టేలు ఈడ మూడు ఉన్నాయి, ఒకటే పొట్టేలు రెండు గొర్రెలు, రెండు పొట్టే పొట్టేలా మూడు, రెండు పొట్టేలు ఒక గొర్రె, లేదంటే మూడు గొర్రెలు. అవి దిక్కు తెలియాలి నాకు కూడా.
బాగున్నాయి, చూసాక బాగుండే. కానీ మనకాల ఆ దొంగనా కొడుకులు వాళ్ళు ఇంకా కొంటాండవేం చెప్పాకంట, ఏం చెప్తే ఏం పోదా కానీ మనకాల చెప్తే తీసేది లేకండి వదిలేం కానీ మనకేమి. ఇది అబ్బా ఏదరా నాయన చచ్చిపోయే పరిస్థితిలో ఉంది, ఇంకా అది కోసేస్తారేమో దాన్ని. సంత ఇంకేడుంది, కొంచెం ముందర పోదాం పండి. ఏడైతే బట్టలు ఉన్నాయి. మీవేనా? మీవేనా? నేను చెప్పినారు జత పదహైదు వేలు జత, ఫిఫ్టీన్ థౌసండ్. ఇంకోటి అబ్బా కళ్ళు జిమ్ అంటా ఉన్నాయి, చూస్తా ఉన్నాగండి. ఇందాడ చెన్నై పోతాను. ఏం చెప్పినా అన్న ఇవి జత? పద్దెనిమిది వేలు, ఎయిటీన్ థౌసండ్.
నువ్వు అడగాలి, అట్లా అడిగితే కదా అవే ఆ లెక్క కడిగి ఈ లెక్క కడిగితే మీకు పంపుంటుందన్నా. నీ ముందరే ఏంటన్నాడు?
చెన్నైకి ఎక్కిస్తాను చూడండి, చూపిద్దామని వస్తే రెండు టీచర్లు వచ్చినాయి చూడండి ఫ్రెండ్స్. ఈసారి తమిళనాడు పరిగెత్తుంది అడుగు. రెండు టీచర్లు వా అవ్వ, ఇది కంపల్సరీ షార్ట్స్లో తీసుకోవాల్సిందే. ఫ్రెండ్స్ వెనకాల అయితే చూసినారు కదా, స్టాక్ అంతే ఆడిపోతా అంటే తమిళనాడు పోతాను. దుమ్ము ఎక్కువ ఉంది ఈరోజు, గాలి కూడా ఎనిమిది నాకు తెలిసి నైంటీ పర్సెంట్. ఇలా కొన్ని బట్టలు ఉన్నాయి. ఈయన వారం వారం ఏడాడ వేస్తాడు బట్టలు. ఏ ఎన్ని వేసినావునా?
ఇవి పంతొమ్మిది వేలు
పంతొమ్మిది వేలు జత, పంతొమ్మిది వేలు, నైన్టీన్ థౌసండ్. మొత్తం ఎన్ని వేసినావా?
ఇవి ఒక ముప్పై.
ముప్పై బట్టలు, ముప్పై బట్టలు జత వచ్చి పంతొమ్మిది వేలు చెప్పినాడు ఆయన, నైన్టీన్ థౌసండ్.
ఫోటో బాగా
ఏం స్కూల్ పంపికండి, పిలుచుకోవచ్చానావు రాజా?
స్కూల్ ఇప్పుడు రజా అంట.
అంతేలే, నిన్న ఈరోజు మూడు రోజులు లీవ్లే.
బాగా చదువుకుంటుంది బా.
పోనీలే. ఏ క్లాసు? ఏ క్లాసు? Seventh class. పోనీలే, చదివి చాలు, చదువుకుంటాను.
వీడియో తీసుకొని
ఎవరు మీ కూతురా? ఆహా, పోనీలే, పిలుచుకొచ్చిన.
టీవీలో వస్తాను.
సరే ఇంకా చూసినాం కదా ఈ పక్క అంతా సరుకు అంతా ఇట్లా పోతుంది. ఈడ ఉన్న బుడ్డలు ఏం చెప్పినాడు? ఏం చెప్పినావు నా జతవి?
చూడు నా చేతిలో చూడు.
మన కాదు వీడియో కొలియా. ఏం చెప్పినారు జత?
ఇరవై రెండు చెప్పినాను.
ఇరవై రెండు వేలు జత, ట్వంటీ టూ థౌసండ్. కొంచెం ఈయనేది ఒక ఐదు ఆరు వేసినాడు అంతేనా? దండి వేసినాడు బుడ్డల్లో. ఏంది రేట్లు ఎంత నాయన?
ఏ ఉంటారా కొనమైనా?
ఎంతదో ఆ జత అవి?
ఎట్లా ఇరవై
ఇరవై రెండు వేలు
ఇరవై రెండు వేలు, పదకొండు వేలు ఒకటి. ఏ చాలా తక్కువ వేసినారు ఈరోజు, తక్కువ వేసినారే.
తక్కువ లేకపోతే ఇడేమన్నా ఏం చేయాలప్ప స్వామి? అమలా పాల జోలు సంతలో నువ్వు గమ్ములు ఉంటేనా మేనమామ?
వీడియోలో మేలు ఫ్రెండ్స్, ఇంకా షార్ట్స్ తీస్తా కానీ పెట్టేస్తా ఐదు ఆరు మ్యాక్సిమం పది వరకు పెడతా ఒక రోజు షార్ట్స్. దండికి తీసిన ఆల్రెడీ తీసినట్టే ఉన్నాయి, అవి ఇంకా పెట్టలే నేను. అన్నీ అన్లిస్టెడ్లో ఉంటాయి. అప్లోడ్ చేయ తల ప్రాణం తొక్కు వస్తుంది నాకే, చాలా కష్టం. ఒకటి తర్వాత నెంబర్లు వేసుకొని అప్లోడ్ చేస్తాండ. ఒకరోజు యాభై అరవై షార్ట్స్ వచ్చేస్తాయి. అయిపోయినాయి బట్టలు ఎంతతో?
ఎంత అయిపోయిలే, పదకొండు వేల ఆరు వందలతో.
ఒకటా? పదకొండు వేల ఆరు వందలు, లెవెన్ థౌసండ్ సిక్స్ హండ్రెడ్. జత రేట్ ఎంతో కామెంట్ చేయండి కింద చూద్దాం, నాకు తెలీదు. ఈరోజు గాలి ఎక్కువ ఉంది. అయినా ఇవి ఎంతతో ఈ చిల్లర బట్టల కోసం యాళ్ళ ఊరికి పదాం పండి ముందరికి దండిగా ఉండే బట్టలు. నేను యాపొద్దు డబ్బులు వేయలేను ఎవరు కూడా. చేతులు కాళ్ళు ఉన్నంత వరకు సంపాదించుకోవాలనేదే నాది కూడా మెంటాలిటీ.
ఏంది చెప్పారు రవి గారికి వేసుకుందండి. ఎవరికైనా పిలిచి నా తోలుదాం దాంట్లో.
అయిపోయినాయి ఇవి ఎంతతో నా జత? ఇరవై రెండున్నర. ఎంత? ఇరవై రెండా?
ఇరవై మూడున్నర.
ఇరవై మూడున్నర, twenty three thousand five hundred, ఇరవై మూడున్నర అంట.
ఇరవై మూడున్నరతో అయిపోయినాయంట ఫ్రెండ్స్. ఇవి వేసుకుంటుంటారు వాళ్ళు. దండిగా ఉన్నాయి ఇడంతా పొట్టేళ్ళు. ఆడుండే బండి చూద్దాం.
దీన్ని పట్టుకో.
ఏం నాడు అడగదాం మాట. వ్యాపారం ఇడంతా జరుగుతుంది. పన్నెండు వేలు అంట. క్యా భయ్యా జోడా జోడీ క్యాష్ బారా హజారా సత్రా పదిహేడు వేలు అంట. ఏం అంత రేటా? నాకు డౌట్. పదిహేడు వేలు అంటున్నాడు జత. జత ఏం చెప్పినారన్నా? జత ఏం చెప్పినారు? ఏం చెప్పినారు జత?
జత పదహారున్నర.
పదహారున్నర. వాళ్ళకి ఎంత ఇచ్చినారు?
వారికి ఇచ్చినదా? అదే పదహారున్నర.
పదహారున్నర. ఒక జత
తల వచ్చి ఎనిమిదిన్నర.
ఎనిమిదిన్నర, ఎనిమిది వేల ఐదు వందలు అంట. ఏంది బ్లర్గా ఉంది? ఇంకో పొట్టేలు ఉంది. ఏమని చెప్పినాడు? ఏం చెప్పినావు నా పొట్టేలు? ఏం చెప్పినావు నా పొట్టేలు ఇది? షట్ టైం వేస్ట్ అల్ల. ఏ ఏం చెప్పినారు జత?
పద్నాలుగు.
పద్నాలుగు ఐదు.
గాలిడి వింటే కదా మొన్న. అదే యూట్యూబ్ చూస్తే
పొట్టేలు కొనే చూసి పోతులు ఆ బల ఏం రేట్లు అబ్బా.
చూసి యూట్యూబ్లో చూస్తే నీది పోయిండు ఆ రోజు.
మా తాత నేను వచ్చింటి, మేము
నేను చూసి వీడియోలు చూస్తే గాలి ఉడుకుని విననే అనుకుంటే.
గాలిడికి వచ్చిండే, ఊరికి వచ్చి అట్లే వచ్చిండే, కాలువపల్లికి వచ్చి అట్లే వచ్చిండే బండిలో.
అదే అదే.